ఓం sairam. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజా యోగిరాజా పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. ఈరోజు మన వీడియో ఏంటి అంటే, బాబా గారు మీతో ఉన్నారా లేదా తెలుసుకోవాలని ఉందా? అయితే తెలుసుకోవడానికి మార్గాలు ఏంటి? తెలుసుకోవడానికి ఉన్న మూడు సంకేతాల గురించి ఇప్పుడు ఈ వీడియోలో చెప్పబోతున్నాం. బాబా గారు మీతో ఉన్నారా లేదా అనేది తెలుసుకోవడం చాలా సులభం. ఈ సంకేతాలు మీ జీవితంలో కనుక ఎదురైనట్టయితే బాబా గారు ఖచ్చితంగా మీతో పాటే ఉన్నట్టే, మీతోనే ఉన్నారు. మీ నమ్మకం ఏదైతే ఉందో ఆ నమ్మకం వమ్ము కాకుండా బాబా ఎప్పుడూ కూడా మీతోటే నడుస్తూ ఉన్నారు, మీతోనే ఉన్నారు, మీ జీవితంలో ప్రతి క్షణం మిమ్మల్ని అంటిపెట్టుకుని ఉన్నారు అని అర్థం. చాలామందికి సందేహం ఉంటుంది, నేను చెప్పే మాటలు, నేను అడిగే ప్రశ్నలు అన్నీ కూడా బాబా వింటున్నారా లేదా, అసలు నాకు ఎలాంటి సమాధానము రావట్లేదు, నేను అనుకున్నది జరగటం లేదు అని చెప్పి చాలామంది బాధపడుతూ ఉంటారు. అసలు బాబాని నమ్ముకున్నాను, నాకు ఏదైనా మంచి జరుగుతుందా లేదా, బాబా నా మాటలు వింటున్నారా లేదా, నాతోనే ఉన్నారా, ప్రతి సందేశంలో కూడా బాబా నీతోనే ఉన్నాను అని చెప్తున్నారు, నీ చేయి పట్టుకుని నడిపిస్తున్నాను అంటున్నారు, కానీ నాకు అలా ఏమీ అనిపించడం లేదే, అసలు బాబా నాతో ఉన్నారా లేదా తెలుసుకోవడం ఎలా అనేటటువంటి సందేహాలు ప్రతి ఒక్కరికి ఏదో ఒక క్షణంలో జీవితకాలంలో ఎదురయ్యే ఉంటుంది. అలాంటి ప్రశ్నని మీ మనసులో తలుచుకునే ఉంటారు. మరి ఎందుకు అంతగా దిగులు పడుతున్నారు? బాబా మీతో ఉన్నారో లేదా అనే సందేహం మీరు అస్సలు పెట్టుకోనక్కర్లేదు. ముఖ్యంగా మీకు బాబా మీతోనే ఉన్నారనే నమ్మకం కలగడం కోసమే కొన్ని సంకేతాలని మీ జీవితంలో కనుక మీరు ఎదుర్కొన్నట్లయితే ఖచ్చితంగా బాబా మీతో ఉన్నట్టే అని గుర్తుంచుకోండి. ఆ సంకేతాలు ఏంటంటే, మరీ ముఖ్యంగా మొట్టమొదటి సంకేతం, మీరు ఇంట్లో పూజ చేసినా చేయకపోయినా, అగరబత్తీలు వెలిగించినా వెలిగించకపోయినా, ధూపం వేసినా వెయ్యకపోయినా మీ ఇంట్లో ఎక్కడి నుండో తెలియని సువాసభరితమైన వాసన వస్తుంది. అంటే మీ ఇంట్లో చక్కటి సువాసన వస్తుందన్నమాట. మీరు ఎలాంటి సువాసన రావడానికి రూమ్ ఫ్రెషనర్ కొట్టకపోయినా, ధూపం వేయకపోయినా, అగరబత్తి వెలిగించకపోయినా, పూజ చేయకపోయినా, అంటే నిత్య దీపారాధన చేయకపోయినా కూడా మీ ఇల్లు మంచి సువాసన భరితంగా ధూప దీప నైవేద్యాలతో వెలుగొందే ఇల్లు ఎలా ఉంటుందో అలాంటి చక్కటి సువాసన వస్తుంది. ఇలా మీ ఇంట్లో కనుక సువాసన వచ్చినట్లయితే ఆ వాసన ఎక్కడ నుండి వస్తుందో కూడా మీకు కూడా అర్థం కాదు. అలా మీ ఇంట్లో సువాసన భరితంగా ఉంటే కనుక బాబా ఖచ్చితంగా మీతో పాటే ఉన్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీరు ఇది ఖచ్చితంగా నమ్మి తీరాల్సిందే. మీ ఇంట్లో ఎలాంటి ధూప దీప నైవేద్యాలు జరగకపోయినా సువాసన భరితంగా చాలా హాయిగా ఆహ్లాదంగా మీ ఇల్లు కనుక ఉన్నట్లయితే బాబాగారు మీతో పాటే ఉన్నట్టే. ఇక రెండవ అతి ముఖ్యమైన సంకేతం ఏంటంటే, మీరు ఎక్కడికైనా ఎండలో వెళ్తున్నప్పుడు కానీ, అంటే ప్రయాణాలు చేస్తున్నప్పుడు కానీ, లేదా ఏదైనా పని మీద ఎండలో నిల్చోవాల్సి వచ్చినా కూడా, ఎక్కడైనా సరే మీరు ఎండలో వెళ్తున్నప్పుడు లేదా ఎండలో నిల్చున్నప్పుడు లేదా ఏదైనా పని కోసం ఎదురు చూస్తున్నప్పుడు, బ్యాంకులలో ఫుల్ ఏసీలో ఉండి కూడా మీరు చాలా చెమటతో లేదా ఏదైనా ఆలోచనలతో చాలా వేడిగా అనిపించినా కూడా మీకు అలాంటి సమయాల్లో ఒక చల్లని గాలి మిమ్మల్ని తాకింది అంటే బాబా గారు మీతో ఉన్నారని గుర్తుంచుకోండి. కొంతమంది టెన్షన్ పడుతున్నప్పుడు వాళ్ళ బాడీ అంతా కూడా, వాళ్ళ శరీరం అంతా కూడా వేడెక్కిపోతుంది, చెమటలు పడుతూ ఉంటాయి. ఎంత ఏసీలో ఉన్నా కూడా వాళ్ళకి ఆ గాబరా తగ్గదు. ఫ్యాన్ కింద కూర్చున్నా కూడా వారికి ఆ గాలి సరిపోనట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాంటి సమయంలో ఒక చెయ్యి మిమ్మల్ని తాకినట్టుగా ఒక చల్లని గాలి తెమ్మెర అనేది మిమ్మల్ని తగులుతూ ఉంటుంది. అలా తగిలింది అంటే ప్రయాణాలు చేస్తున్నప్పుడైనా సరే, ఏ సమయంలో అయినా సరే, ఎండలో ఉన్నప్పుడు మీకు ఒక చల్లని గాలి మిమ్మల్ని తాకింది అంటే బాబా గారు మీతో ఉన్నారన్న విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఆ బాబా నేను నీతోనే ఉన్నానని తెలియజెప్పడం కోసం ఇలాంటి సంకేతాల్ని పంపిస్తూ ఉంటారు. చాలా సంకేతాల్ని మనకి బాబా తెలియజేస్తూ ఉంటారు. ఒక్కొక్కరికి ఒక్కోలా అర్థమవుతుంటుంది, కానీ అందరికీ చాలా సులభంగా తెలిపే సంకేతాలు ఇవన్నమాట. ఇక మూడో సంకేతం ఏంటంటే, మీరు బాబా పేరు తలుచుకొని లేదా బాబాని మనసులో తలుచుకొని ఏదైనా పని మొదలు పెడితే, లేదైనా ఒక విషయాన్ని అనుకుంటే కనుక అది ఖచ్చితంగా వెంటనే జరిగిపోతుంది. బాబా నేను ఈ పని చెయ్యాలి అనుకుంటున్నాను అని మనసులో అనుకోగానే మీకు ఆ పని జరిగిపోయి వెంట వెంటనే చకాచకా అన్ని పనులు అయిపోయి ఆ పని పూర్తయిపోతుంది. లేదా ఏదైనా ఒక విషయం గురించి బాబాని అనుకుంటే మీరు ఆ విషయానికి సంబంధించిన శుభవార్తలు వింటారు. ఏదైనా ఒక సమస్య గురించి ఆందోళన పడుతూ ఉంటే ఆ సమస్య వెంటనే తీరిపోతుంది. ఇలా బాబాని తలుచుకోగానే మీరు అనుకున్నటువంటి ఏదైనా సమస్య కానీ, ఆలోచన కానీ, పని కానీ ఏదైనా సరే వెంటనే తీరిపోయింది అంటే కనుక ఆ బాబా మీతోనే ఉన్నారన్న విషయాన్ని గుర్తుంచుకోండి. అంతేకాదు, మీరు ఇంట్లో నైవేద్యం పెట్టినప్పుడు మీకు ఆ నైవేద్యం చుట్టూ నల్ల చీమలు కనుక కనిపిస్తే స్వయాన ఆ బాబానే వచ్చి ఆరగించారు అన్న విషయాన్ని గమనించుకోండి. చాలామందికి సాయంత్రం పూట కూర్చొని ధ్యానం చేసుకుంటున్నప్పుడు లేదా బాబా పేరు తలుచుకున్నప్పుడు ఎక్కడి నుంచో అమ్మ చెప్పమ్మా అన్న మాట వినిపిస్తూ ఉంటుంది. ఎవరో ఎక్కడి నుంచో పిలిచినట్టుగా ఉలిక్కిపాటు పడుతూ ఉంటారు. లేదా శరీరం అంతా కూడా ఒకలాంటి వైబ్రేషన్ వస్తుంది, ఒకలాంటి వణుకు లాంటిది వస్తుంది మనం బాబాని తలుచుకోగానే. అప్పుడు కూడా బాబా మీతోనే ఉన్నారు అన్న విషయాన్ని గుర్తుంచుకోండి. బాబా చాలా రూపాల్లో మనకి దర్శనమిస్తూ ఉంటారు. చాలా రకాలుగా నేను నీకు తోడు ఉన్నాను అన్న భరోసాని ఇస్తూ ఉంటారు. చాలా రకాలుగా మనల్ని ఆదుకుంటూ ఉంటారు. అది ఒక మనిషి రూపంలో అవ్వచ్చు, మూగజీవాల రూపంలో అయ్యి ఉండొచ్చు. బాబాకి ముఖ్యంగా నచ్చే విషయాలు ఏంటంటే, ఎవరైనా ఆకలితో ఉన్నవారికి కడుపు నింపితే ఆ విషయం బాబాకి చాలా బాగా నచ్చుతుంది. వారిని తన బిడ్డలుగా వెంటనే స్వీకరిస్తారు ఆ బాబా. ఆకలితో ఉన్న మూగ జీవాలకైనా అనాథ పిల్లలకైనా వారి కడుపు నింపే బాధ్యత కనుక మీరు తీసుకున్నట్లయితే, ఇలాంటి మంచి పనులు చేస్తే మీరు స్వయంగా ఆ బాబాకి ఇష్టమైన బిడ్డలుగా మారిపోతారు. మరి ఇంకెందుకు ఆలస్యం? ఏవైనా మూగజీవాలు ప్రతిరోజు ఒకే సమయానికి వచ్చి మీ ఇంటి ముందు నిలిచి అరుస్తూ ఉన్నట్టయితే వాటికి ఆహారంగా ఏదైనా పెట్టండి. బాబానే స్వయంగా వచ్చి మిమ్మల్ని పిలుస్తున్నాడన్న విషయాన్ని గుర్తుంచుకోండి. ఈ మూడు ముఖ్యమైన సంకేతాలు మీ జీవితంలో ఏదో ఒక సమయంలో ఎదురైనట్టయితే బాబా మీతోనే ఉన్నారు అని నమ్మండి. ఎందుకంటే నమ్మకం ఉన్న చోట మాత్రమే బాబా ఉంటాడు. బాబా ఉన్న చోట నమ్మకం తప్పనిసరిగా ఉండి తీరుతుంది. అంతేకాదు, మన మనసు నిండా బాబా ఉన్నట్లయితే ఎక్కడ చూసినా కూడా మనకు ఆ బాబానే కనిపిస్తారు. అది ఒక వస్తువులో అయినా, మూగజీవాల్లో అయినా, మనుషుల రూపంలో అయినా, జరిగే పనుల్లో అయినా సరే, చేసే పనిలో కూడా మనకి బాబానే కనిపిస్తూ ఉంటారు. నిజమేనంటారు కదా? మరి ఇంకెందుకు ఆలస్యం? బాబాని మనము నమ్మి మన జీవితాన్ని ముందుకు నడిపిద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది sai భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో మీ జీవితంలో జరిగినటువంటి అద్భుతాలను మాతో పంచుకోవడం కోసం కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని ఆ బాబా గారిని మనస్ఫూర్తిగా మరొక్కసారి కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం sairam.